శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. తులారాశి వారికి ఈ డిసెంబరు మాసం అంతా కూడా ఎలా ఉందంటే అనుకూలవంతముగా ఉన్నది. కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు. అంతా బాగుండేటువంటి విధానంగానే ఉన్నది గ్రహస్థితులన్నీ కూడా. అన్ని రంగాల వారికి అనుకూలవంతమైనటువంటి వాతావరణముగా కనపడుతున్నది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టినటువంటి పనులు సకాలములో పూర్తి చేయటానికి కావాల్సినటువంటి విధముగా మీరు ముందుకు అడుగు వేస్తారు. రాజకీయ ప్రముఖుల నుండి అరుదైనటువంటి ఆహ్వానాలు మీకు అందుతాయి.
అంతేకాకుండా వృత్తి ఉద్యోగాలలో మంచి మాట తీరుతో అధికారులను ఆకట్టుకుని ఉన్నతమైనటువంటి చోటికి వెళ్ళటము కానీ, లేదా ఉద్యోగంలో ప్రమోషన్ సాధించటము కానీ, లేదా ఇంకొకరికి పరిచయము చేసి మన తెలివితేటలతో మీరు మంచి వ్యాపారం చేసుకునేటువంటి విధానముగా మలుపు తిరిగేటువంటి అవకాశం ఉన్నది మీ జాతకము. ఖచ్చితముగా ఈ మాసములో ఏదో మలుపు తిరగబోతున్నది అనేదైతే సుస్పష్టముగా చెప్పవచ్చును తులారాశి వాళ్లకు. అంత అద్భుతముగా ఉన్నది గ్రహస్థితులు. అలాగే వ్యాపార విస్తరణ కోసం వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాన్ని ఎలా విస్తరించాలి, ఎలా పెద్దగా చేసుకోవాలి అనేటువంటి దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకొని తద్వారా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానికి కావాల్సినటువంటి ధనము కూడా మీ చేతికి అంది తీరుతుంది గాక. ఆదాయం విషయంలో లోటుపాట్లను బాగా అధిగమిస్తారు. దీర్ఘకాలికమైనటువంటి రుణాలు కొన్ని మాత్రమే తీర్చుకోగలుగుతారు మీరు. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలలో శుభవార్తలు వింటారు. మీ కుటుంబంలో ఎవరినైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు అంటే తప్పకుండా అది మేలు జరిగి మీకు అనుకూలవంతముగా ఉండబోతున్నది. నూతన వాహన కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఆ దిశగా ప్రయత్నాలు చెయ్యండి, తప్పకుండా మీరు సఫలీకృతులవుతారు. వాహనము కావాలి అంటే చాలా ఆలోచన చేయాలి కదా, సహజం కదా. ఊరికే అలా అనగానే ఇలా రాదు. ఒక వాహనం కొనుక్కోవాలి అంటే దానికి లోన్లు వస్తాయా లేదా, మనకు సిబిల్ స్కోర్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చూసుకుంటారు. ఎన్ని ఇబ్బందులు ఉండినా ఏదో రకంగా మీరు వాహనం అయితే తీసుకోవటానికి చాలా అనుకూలముగా ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయండి, గట్టిగా మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్త్రాలు ఆభరణాలు కొనుక్కోవడము కూడా జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలలో పాల్గొంటారు కూడా. కొత్త వ్యాపారాలు చేయటానికి కావాల్సినటువంటి ఆలోచన మీకు తడుతుంది. తద్వారా ముందుకు వెళ్ళటానికి కావాల్సినటువంటి వాళ్ళను మీరు చూసుకోగలుగుతారు. వాళ్ళు ఎవరో ఒకరు మీకు అందడం, చేతికి రావడం అనేది జరుగుతుంది, మీ మనస్సుకు కలుగుతుంది. అలా కలిసి ముందుకు వెళ్ళే విధముగా మీ జీవితము ఉండబోతూ ఉన్నది. ఇంకా మెరుగైన ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించుకోవాలి అని అంటే రాసుల ప్రకారముగా అద్భుతముగా ఉన్నది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క లగ్నములో పుట్టి ఉంటారు కదా, అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా. ఆ లగ్నము రీత్యా ఒక్కసారి మీ మీ లగ్నాలు ఏ లగ్నములో పుట్టారు ఏమిటనేది చూసుకొని మీకు అనుకూలమైనటువంటి వ్యక్తుల దగ్గర, మీకు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ జాతకాన్ని ఒక్కసారి చూపించుకొని ఏదైనా పరిహారాలు అనేటువంటివి ఉంటే మీరు దాన్ని చేసుకొని ముందుకు వెళ్ళండి. పరిహారాలు అనేటువంటివి వస్తున్న సమస్యలను బట్టి కూడా ఉంటాయి. ఏ సమస్యకు ఎటువంటి పరిష్కారము అనేటువంటిది ఉంటుంది. అందువలన దానికి తగ్గట్టుగా మీరు చూసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. జయోస్. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం 11 గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ రెండు రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ రెండు రోజులు చేస్తే మరీ పుణ్యమే. ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.